Praise the Lord. నేను నీకు ముందుగా పోవుచు మెట్టగానున్న స్థలములను సరాలము చేసెదను. యెషయా నలభై ఐదు రెండు.
ఇక్కడ దేవుడు మనకి చెప్తున్న మాటలు మనం గమనించినట్లయితే, నేను నీకు ముందుగా పోవచ్చు మెట్టగానున్న స్థలములను సరళం చేస్తున్నానని యెషయా ద్వారా చెప్తూ వచ్చినాడండి. అంటే దేవుడు మనకి ముందుగానే వెళ్తాడు. మన యొక్క మార్గాన్ని కానీ మన యొక్క స్థలాన్ని కానీ ముందుగానే వెళ్ళి అక్కడ సరళం చేసి దాన్ని సిద్ధపాటు చేస్తూ వస్తాడు. మన కష్టాల్లో, కన్నీటిల్లో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో అన్నిటిలోనూ కూడా దేవుడు ముందుగానే మనకి గొప్ప కార్యాలు చేస్తూ వస్తాడు. కాకపోతే మనం గమనించమండి. ఇక్కడ యెషయా ద్వారా కూడా చెప్తూ వచ్చాడు, అంధకార స్థలంలో ఉంచబడి నిధులను ఇస్తానన్నాడు, రహస్య స్థలములలో మరుగైన ధనమునికి ఇచ్చేదని చెప్తూ వచ్చాడు. మనకు కూడా దేవుడు ప్రతిదీ సమకూరుస్తాడు. కాకపోతే మనం గమనించమండి. మన కష్టం వస్తే దేవుడిని తృణీకరిస్తూ ఉంటాము. అయ్యో దేవుడు ఎందుకు ఇలా చేశాడని అనుకుంటాం. కానీ దేవుడు మనకు అన్నీ చేస్తూ వస్తాడు. కాకపోతే మనం గమనించమండి. ఒక్కసారి గమనించినట్లయితే, నేను యెహోవాను, నేను తప్ప వేరే దేవుడు లేడు, ఏ దేవుడు లేడని చెప్తూ వచ్చినాడండి. కాబట్టి మనం ఎప్పుడైతే నిజమైన దేవుని ఎరిగి దేవుని ఆరాధిస్తామో, దేవుని స్తుతిస్తామో, అప్పుడు దేవుడు మన యొక్క మార్గాన్ని సిద్ధపాటు చేస్తాడు. ప్రియులారా గమనించండి.